Hello my family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ప్రతిరోజు టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేసుకుంటున్నాము. సో ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు చాలా చాలా ముఖ్యమైన పాత్రను ఫైనల్ ఎగ్జామ్లో పోషిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ నేను ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఏవైతే క్వశ్చన్స్ చెప్తున్నానో same as it is questions కూడా వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం మార్పు చేసి ఇదే మోడల్లో క్వశ్చన్ ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సో ఎవరు కూడా ఈ టెస్ట్ సిరీస్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు మనము సిడిపి అంటే child development and pedagogy psychology నుంచి ముఖ్యమైన క్వశ్చన్స్ అయితే చూసుకుందాము. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నా. ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్, బిట్స్ వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంతకు మించి నేను ఇంకెక్కువ చెప్పను. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు సౌండ్ వాల్యూమ్ తగ్గించుకొని మీరు క్వశ్చన్ చదువుకుని ఆన్సర్ చేయండి అమ్మా. నేనైతే మాత్రం తెలుగు మీడియంలో చెప్తా. సో ఫస్ట్ వన్, వికాసం వికాసం నియమాలకు సంబంధించి క్రింది వాటిలో సరి కానిది ఏది? ఫస్ట్ వన్ వికాసం సంచితమైనది, సెకండ్ వన్ వికాసం ఒక పరస్పర చర్య, థర్డ్ వన్ వికాసం సాధారణ దిశ వైపు అవిచ్ఛిన్నంగా సాగుతుంది, ఫోర్త్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. వికాసం సాధారణ దిశ వైపు అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వికాసం నియమాలకు సంబంధించి సరికానిది ఇదమ్మా. మరి సరైనవి ఏంటేంటి? వికాసం అనేది ఒక సంచితమైనది, వికాసం అనేది ఒక పరస్పర చర్యగా ప్రతి జీవిలో కూడా కొనసాగుతూ ఉంటుంది. అలాగే వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. మూడు కూడా మనకి వికాసం నియమాలకు సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ముఠా వయస్సు ఏది? ఫస్ట్ వన్ యవ్వనారంభ దశ, సెకండ్ వన్ శైశవ దశ, థర్డ్ వన్ కౌమార దశ, ఫోర్త్ వన్ ఉత్తర బాల్య దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ముఠా వయస్సు అంటే ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశనే ముఠా వయస్సు అంటారు, ముఠా వయస్సు అంటే ఉత్తర బాల్య దశ. ఓకే, ఇలా మీరు చదివేస్తే అది అలా గుర్తుండిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం ఏది? ఫస్ట్ వన్ స్వతంత్ర చరం, సెకండ్ వన్ పరతంత్ర చరం, థర్డ్ వన్ జోక్య చరం, ఫోర్త్ వన్ ఏకచరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ జోకి చరం. ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం జోకి చరం. జోక్యం చేసుకుని మనకి అది ఆటంకాలు కలిగిస్తుంది. ఓకే, సో ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం జోకి చరం. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? First one Erikson, second one Chomsky, third one Hurlock, fourth one Vygotsky. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Vygotsky. So సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? వైగోట్స్కీ. వైగోట్స్కీ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం అహం కేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది. ఫస్ట్ వన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ వన్ పూర్వ ప్రచాలక దశ, థర్డ్ వన్ మూర్త ప్రచాలక దశ, ఫోర్త్ వన్ అమూర్త ప్రచాలక దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పూర్వ ప్రచాలక దశ. పియాజే ప్రకారము అహం కేంద్రీకృత భావన అనేది మనకి పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. Next question, hero worship belongs to following stage. అంటే మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని వ్యక్తి పూజ అనేది క్రింది దశలో ఏ దశలో ఉంటుంది? ఫస్ట్ వన్ ఆరు, సెకండ్ వన్ నాలుగు, థర్డ్ వన్ ఐదు, ఫోర్త్ వన్ ఏడు. సో సరైన సమాధానం మరి కామెంట్ చేసేయండి. First one is the right answer, ఆరు. మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని వ్యక్తి పూజ అనేది ఆరవ దశలో ఉంటుంది. Next question, the sociology of teaching గ్రంథ రచయిత ఎవరు? First one Sir Francis Galton, second one Watson, third one William James, fourth one Willard Waller. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్కి సంబంధించి ఎటువంటి పీడిఎఫ్స్ అయినా, అకాడమీ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ అయినా, మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా, బిట్ బ్యాంక్స్ అయినా, ఇలా అన్ని రకాల పీడిఎఫ్లు కూడా అన్ని సబ్జెక్టులకి సంబంధించి మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంచుతాను. మీరు చక్కగా అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇస్తాను. ఒకవేళ ఓపెన్ కాలేదనుకో, డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ అనేది మీకు క్విజెస్ కండక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఓకే, ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Fourth one is the right answer, Willard Waller. The sociology of teaching గ్రంథ రచయిత ఎవరమ్మా? Willard Waller. Next question, భేదాత్మక సామర్థ్య నికష డి డిఏటిబి డాట్ డాట్ బి ఇది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. సో డిఏటిబి అనే చదవండి. ఫస్ట్ వన్ స్పియర్మన్ నిర్దిష్ట కారకం, సెకండ్ వన్ గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూపం, థర్డ్ వన్ థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు, ఫోర్త్ వన్ థారండైక్ సిఏవిడి. సో సరైన సమాధానం మరి కామెంట్ చేసేయండి. Third one is the right right answer, Thurstone ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. భేదాత్మక సామర్థ్య నికష థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల ఆధారంగా రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, సరిత అనే నాలుగవ తరగతి విద్యార్థిని ఐదు ఇంటూ ఐదు ఈక్వల్స్ టు ఐదు స్క్వేర్ అని చెప్పిన ఆమెలోని ఆలోచన ప్రక్రియ ఏది? సో ఫస్ట్ వన్ సమైక్య ఆలోచన, సెకండ్ వన్ విభిన్న ఆలోచన, థర్డ్ వన్ మూర్త ఆలోచన, ఫోర్త్ వన్ అమూర్త ఆలోచన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, విభిన్న ఆలోచన. సరిత అనే నాలుగవ తరగతి విద్యార్థిని ఐదు ఇంటూ ఐదు ఈక్వల్స్ టు ఐదు స్క్వేర్ అని చెప్తే అది విభిన్న ఆలోచన అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మెటాకాగ్నిషన్ అంటే ఫస్ట్ వన్ ప్రత్యక్షం, సెకండ్ వన్ సృజనాత్మకత, థర్డ్ వన్ జ్ఞానం, ఫోర్త్ వన్ స్వబుద్ధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, స్వబుద్ధి. Metacognition అంటే స్వబుద్ధి అని అర్థం. మెటాకాగ్నిషన్ అంటే స్వబుద్ధి అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిది సంవత్సరాల్లో బాలలకు ఓటు హక్కు కల్పించకపోవడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ పెరుగుదల తక్కువ, సెకండ్ వన్ తక్కువ పరిపక్వత, థర్డ్ వన్ ఉద్వేగాలు ఎక్కువ, ఫోర్త్ వన్ ప్రేరణ తక్కువ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, తక్కువ పరిపక్వత. పద్దెనిమిది సంవత్సరాల్లో బాలలకు ఓటు హక్కు కల్పించకపోవడానికి కారణం ఏంటి? తక్కువ పరిపక్వత. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన వక్రరేఖలో అభ్యసనం వేగంలో హెచ్చు తగ్గులు కనబడే దశ ఏది? ఫస్ట్ వన్ చాంచల్య దశ, సెకండ్ వన్ పీఠభూమి దశ, థర్డ్ వన్ ప్రారంభ స్ఫూర్తి దశ, ఫోర్త్ వన్ శారీరక హద్దు దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, చాంచల్య దశ. అభ్యసన వక్రరేఖలో అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనబడే దశ చాంచల్య దశ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు ఎవరు? First one Vygotsky, second one Samuel Kirk, third one Thurstone, fourth one Thorndike. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Samuel Kirk. అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు సామ్యూల్ కిర్క్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సృజనాత్మకత స్థాయిలో కొత్త విషయాలను కనుగొనడం జరుగుతుంది. ఏ సృజనాత్మకత స్థాయిలో? ఓకే, ఫస్ట్ వన్ ఉత్పత్తి స్థాయి, సెకండ్ వన్ పరిశోధనా స్థాయి, థర్డ్ వన్ వ్యక్తీకరణ స్థాయి, ఫోర్త్ వన్ నూతన సృజనాత్మక స్థాయి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, నూతన సృజనా సృజనా స్థాయి. నూతన సృజనా స్థాయి. ఈ ఏ సృజనాత్మక స్థాయిలో కొత్త విషయాలను కనుగొనడం జరుగుతుంది అంటే నూతన సృజనా స్థాయిలో. నెక్స్ట్ క్వశ్చన్, త్రిధ్రువ విధానంలో లేనిది ఏది? ఫస్ట్ వన్ విషయం, సెకండ్ వన్ గ్రంథాలయం ప్రయోగశాలలు, థర్డ్ వన్ ఉపాధ్యాయుడు, ఫోర్త్ వన్ విద్యార్థి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ ఇస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ చేయడానికైతే నాకు వీలవుతుంది అండ్ ఎంకరేజ్మెంట్లా కూడా మీకు ఉంటుంది, నాకు ఉంటుంది. సో మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ కూడా ఫ్రీగానే చేస్తున్నాను. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, గ్రంథాలయం ప్రయోగశాలలు. త్రిధ్రువ విధానంలో లేనిది ఏది అంటే గ్రంథాలయం ప్రయోగశాలలు. మరి త్రిధ్రువ విధానంలో ఉన్నవి ఏంటంటే విషయము, ఉపాధ్యాయుడు, విద్యార్థి. విషయము, ఉపాధ్యాయుడు, విద్యార్థి అనేది ఇది మనకి త్రిధ్రువ విధానం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గౌణ అవసరం ఏది? ఫస్ట్ వన్ ఆహారం, సెకండ్ వన్ నిద్ర, థర్డ్ వన్ ఇల్లు, ఫోర్త్ వన్ నీరు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, ఇల్లు. గౌణ అవసరం ఏది అంటే ఇల్లు. ఆహారము, నిద్ర, నీరు ఈ మూడు ప్రాథమిక అవసరాలు. ఇల్లు అనేది గౌణ అవసరం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విస్థాపనములకు ఒక ఉదాహరణ ఏది? ఫస్ట్ వన్ ఆఫీసర్ మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపడము. సెకండ్ వన్ పగటి కళ్ళ గండము. థర్డ్ వన్ అందని ద్రాక్ష పళ్ళు పులన. ఫోర్త్ వన్ నిదానమే ప్రధానము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, officer మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపించడం. ఇది మనకి విస్థాపనమునకు ఒక ఉదాహరణ. ఆఫీసర్ మీద కోపాన్ని గుమస్తా తన భార్య మీద చూపించడం విస్థాపనం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించింది ఎవరు? First one B F Skinner, second one Vygotsky, third one Kohler, fourth one Pavlov. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, B F Skinner. పరికరాత్మక నిబంధనాన్ని ప్రతిపాదించింది బిఎఫ్ స్కిన్నర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సగంలో ఆపిన పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి, దీన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ జైగార్నిక్ ప్రభావం, సెకండ్ వన్ డెజావు, థర్డ్ వన్ బట్టి స్మృతి, ఫోర్త్ వన్ స్వల్పకాల స్మృతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Zeigarnik ప్రభావం. సగంలో ఆపిన పనులు ఎక్కువ కాలం గుర్తుంటాయి, దీన్ని జైగార్నిక్ ప్రభావం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కుడి చేతితో నేర్చుకున్న కౌశలాలు ఎడమ చేతితో కూడా చేయగలగడం అనేది ఏ బదలాయింపు, అభ్యసన బదలాయింపు అవుతుంది? ఫస్ట్ వన్ అనుకూల అభ్యసన బదలాయింపు, సెకండ్ వన్ ప్రతికూల అభ్యసన బదలాయింపు, థర్డ్ వన్ శూన్య అభ్యసన బదలాయింపు, ఫోర్త్ వన్ ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు. కుడి చేత్తో నేర్చుకున్న అంశాలు ఎడమ చేత్తో కూడా చేయగలగడం అనేది ద్విపార్శ్వ అభ్యసన బదలాయింపు అవుతుంది. Next question, World Wide Web W W W ఆవిర్భవించిన సంవత్సరం ఏది? First one nineteen eighty nine, second one nineteen ninety two, third one nineteen eighty seven, fourth one nineteen ninety. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, nineteen eighty nine. World Wide Web డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూను ఆవిర్భవించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, బ్రూనర్ సిద్ధాంతం ప్రకారం త్రివిధ జ్ఞానంలో లేని అంశం ఏది? ఫస్ట్ వన్ కృత్యాత్మక, సెకండ్ వన్ భావనాత్మక, థర్డ్ వన్ ప్రతీకాత్మక, ఫోర్త్ వన్ సంజ్ఞానాత్మక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, సంజ్ఞానాత్మక. చూసుకోండి, బ్రూనర్ సిద్ధాంతం ప్రకారం త్రివిధ జ్ఞానంలో లేనిది ఇది సంజ్ఞానాత్మక. మరి త్రివిధ జ్ఞానంలో ఉన్నవి ఏంటంటే కృత్యాత్మక, భావనాత్మక, ప్రతీకాత్మక. కృత్యాత్మక, భావనాత్మక, ప్రతీకాత్మక ఈ మూడు కూడా బ్రూనర్ యొక్క బోధనా సిద్ధాంతంలో ఉన్నాయి. Next question, N E P two thousand twenty ప్రకారం పాఠశాల విద్య అనేది పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి, సెకండ్ వన్ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి, థర్డ్ వన్ ప్రాథమిక స్థాయి నుండి పదవ తరగతి, ఫోర్త్ వన్ పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పదవ తరగతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు. ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ ప్రకారము పాఠశాల విద్య అనేది పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు. నెక్స్ట్ క్వశ్చన్, గణిత అభ్యసన వైకల్యాలను ఇలా కూడా పిలుస్తారు. First one dysgraphia, second one dyscalculia, third one dyslexia, fourth one dysphasia. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, dyscalculia. గణిత అభ్యసన వైకల్యాలను డిస్కాల్కులియా అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, R T E two thousand nine ప్రకారం బాలలు అనగా first one three to fifteen years, second one five to eleven years, third one five to fifteen years, fourth one six to fourteen years. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చక్కగా చూసుకోండి. మన ఛానల్లో క్విక్ రివిజన్ క్లాసెస్ ఉంటాయి, క్విక్ రివిజన్ మారథాన్ క్లాసెస్ ఉంటాయి. అండ్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి పదిహేను వందల బిట్ల వీడియోలు, వెయ్యేసి బిట్ల వీడియోలు, రెండేసి వేల బిట్ల వీడియోలు కూడా ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి చూడండి, విడివిడిగా ఉంటాయి, కలిసి కూడా ఉంటాయి. ఓకేనా? Fourth one is the right answer, six to fourteen years. R T E two thousand nine ప్రకారం బాలలు అనగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, భాషాగ్రహణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? First one Pavlov, second one Skinner, third one Bandura, fourth one Noam Chomsky. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Noam Chomsky. భాషాగ్రహణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Noam Chomsky. Next question, క్రింది వాటిలో ప్రాజెక్ట్ ప్రొజెక్టర్ల రకం కానిది ఏది? First one L C D, second one D L C, third one L E D, fourth one D L P. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, D L C. క్రింది వాటిలో ప్రొజెక్టర్ల రకం కానిది D L C. Next question, ట్రా ట్రోజన్ హార్స్ అనగా first one computer application, second one virus, third one app, fourth one వనరు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ట్రోజన్ హార్స్ అనగా second one is the right answer, virus. Trojan horse అనగా వైరస్ అండి. ట్రోజన్ హార్స్ అనగా వైరస్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శిశువులో ప్రాక్ సంభాషణ రూపం కానిది ఏది? ఫస్ట్ వన్ ఏడవడం, సెకండ్ వన్ కేరింతలు కొట్టడం, థర్డ్ వన్ ఇంగితాలు, ఫోర్త్ వన్ పద్యాలు పఠించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. క్రింది వాటిలో శిశువు ప్రాక్ సంభాషణ రూపం కానిది పద్యాలు పఠించడం. మరి శిశువు యొక్క ప్రాక్ సంభాషణ రూపాలు ఏంటంటే ఏడవడము, కేరింతలు కొట్టడము, ఇంగితాలు. ఈ మూడు కూడా ప్రాక్ సంభాషణ యొక్క రూపాలు. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు సంచిత అభివృద్ధిలో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఈ వయసు కంటే ముందే జరుగుతుంది. ఫస్ట్ వన్ నాలుగు సంవత్సరాలు, సెకండ్ వన్ ఐదు సంవత్సరాలు, థర్డ్ వన్ ఆరు సంవత్సరాలు, ఫోర్త్ వన్ ఏడు సంవత్సరాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ PDFs అన్ని మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను. టెలిగ్రామ్ గురించి వీడియో మధ్యలో చెప్పాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ ఉంటాయి, అవి కూడా చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను అతి త్వరలో ప్రిపేర్ చేసేస్తాను. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, six years. మెదడు సంచిత అభివృద్ధిలో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఆరు సంవత్సరాల కంటే ముందే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఈ సిరీస్ అయితే మాత్రం, ఈ టెస్ట్ సిరీస్ అయితే మాత్రం ఏ ఒక్కరూ మిస్ చేసుకోవద్దు. ఇటువంటి మరెన్నో వీడియోస్ ఫాలో అవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then, bye friends.